పేద ప్రజల బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం జీవితాంతం కృషి చేసిన స్వర్గీయ శ్రీపాదరావు సేవలను ప్రభుత్వం గుర్తించి వారి జయంతి వేడుకలను అధికారికంగా నిర్వహించడం సంతోషకరమని రాష్ట ఐటీ పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు అన్నారు శనివారం శ్రీపాదరావు జయంతి సందర్భంగా రాష్ట ఐటీ పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు మంత్రి పట్టణంలో శ్రీపాద చౌరస్తా వద్ద గల శ్రీపాదరావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అరుదైన నాయకులలో శ్రీపాదరావు ఒకరని వారి సేవలను గుర్తించి జయంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించారని ప్రభుత్వ విప్లు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆది శ్రీనివాస్ ఎమ్మెల్యేలు విజయ రమణారావు రాజ్ ఠాకూర్ సీఎం రేవంత్ రెడ్డి డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్కల దృష్టికి తీసుకువెళ్లారని వారి కోరికను అంగీకరించిన ప్రభుత్వం జయంతి వేడుకలను అధికారికంగా నిర్వహిస్తుందని అన్నారు నిరంతరం పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసిన నాయకులు శ్రీపాదరావు అని ఉమ్మడి రాష్ట శాసనసభ స్పీకర్గా విధులు నిర్వహించాలని ఆయన జయంతి వేడుకలను అధికారికంగా నిర్వహించాలని నిర్ణయించిన సీఎం రేవంత్ రెడ్డి డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్కకు సహచార మంత్రివర్యులకు ప్రభుత్వం తరఫున అధికారికంగా జయంతి వేడుకలను నిర్వహించాలని కోరిన ప్రభుత్వ ఎమ్మెల్యేలకు మంత్రి కృతజ్ఞతలు తెలిపారు ఈ ప్రాంతానికి సంబంధించి మా నాన్నగారి ఆశయం ఒక చిన్న లిఫ్ట్ ఏర్పాటు చేయాలని రోజు ఆ లిఫ్ట్ లేకపోవడంతో ఆ రోజు కాళేశ్వరం ప్రాజెక్టులో ఆ లిఫ్ట్ లేకపోవడంతో ఇబ్బందులు పడతా ఉన్నారు మా రాష్ట్ర మా ప్రాంతానికి సంబంధించిన రా రైతులు పైన వారు రోజు ఎస్ఆర్ఎస్పి నీళ్లు పైన రైతు సోదరులు అక్కడే ఆఫ్ చేయడం వారికి రాకపోవడం కూడా రోజు అధికారుల పరంగా మాట్లాడుతున్నప్పుడు కానీ పైన రైతు సోదరుడు కింది వరకు ఉన్న రైతు సోదరులకు సంబంధించిన అంశం విషయంలో ఇబ్బంది పడతా ఉన్న తరుణంలో శాశ్వత పరిష్కారం గురించి తప్పకుండా మార్గాలు ఏర్పాటు చేస్తాం మా తిత్వరలో మరి వీళ్ళందరికీ కూడా నీరు అందించే క్రమంలో మరి మేము సిఈ గారికి ఎంసీ గారికి జిల్లా కలెక్టర్కి జగిత్యాల కలెక్టర్ నుంచి పెట్టుకొని ఇక్కడి వరకు కూడా అన్నింటిలో చర్యలు తీసుకోమని చెప్పాం మా వరకు ప్రయత్నం చేస్తూనే ఉన్నాం మరి రైతు సోదరుల పైన వారు కూడా సహకరించి కిందున్న ఈ ప్రాంత వాసులు రైతు బోధనకు సంబంధించిన అంశం విషయంలో మరి సహకరించే కార్యక్రమం చేయాలని నేను అధికారులకు కూడా స్పష్టంగా ఆదేశించడం జరిగింది ఖచ్చితంగా నీళ్ళు ఇచ్చే కార్యాచరణలో పోయే ప్రయత్నం చేయాలని మనవి చేస్తూ ఈరోజు మా నాన్నగారి ఆశయాన్ని ఆలోచన విధానాన్ని ఆ క్రమంలోనే ఉన్న మన ప్రాంతానికి ఇతర జిల్లాలకు కలిపే మంత్రిని నుంచి శివారం సంబంధించి ఒక బ్రిడ్జ్ నిర్మాణ కార్యక్రమం కూడా మా నాన్నగారి తలంపు నెల రెండు నెలలలో కూడా నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఈ బ్రిడ్జ్ నిర్మాణ కార్యక్రమం చేస్తే మంతని పట్టణం కూడా మరి ఇక్కడ ఉన్న వాణిజ్య వ్యాపారం చేయడానికి అన్ని విధాల సదుపాయం కల్పించే భాగంలో ఒక ఆలోచన చేసి ముందుకు వెళ్తా ఉన్న తరుణంలో ఇది అందరూ ప్రజలకు సంబంధించిన అంశం సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మనవి మీ అందరికీ కూడా హృదయం చేస్తూ మరి చిల్లరగాడు చిల్లర గారు కొంతమంది చేసే అసత్య ప్రచారానికి సంబంధించి వారిపైన కఠినమైన చర్య తీసుకునే విధంగా మేము చట్ట ప్రకారం కూడా ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకొస్తాం ఇప్పుడు అంటే ఇంతకుముందు ఒక పర్వం చట్టపరంగానే ఈరోజు వారిపైన చర్య తీసుకునే కార్యాచరణ తీసుకోవాలి ఆ విధమైన కార్యాచరణ తీసుకోకుండా ఉంటే ఈ రోజు ఇక్కడ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ కాకుండా ఉంటుంది చట్టం ఏం చెప్తుందో చట్టానికి అనుగుణంగా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులు అందరూ కూడా పనిచేయాలి